ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ముప్పై నాలుగవ కీర్తన పదవ వచనము. ముప్పై నాలుగవ కీర్తన పదవ వచనం వాక్యం ఇలా ఉంది: సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువ ఉండదు అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన జీవితంలో ఒక పెద్ద భయం ఏమిటి అంటే, రేపు ఎలా, డబ్బు సరిపోతుందా, పిల్లల భవిష్యత్ ఏంటి, ఆరోగ్యం, ఆహారం, ఇలా మనిషి ఎక్కువగా కొరత భయంలో బతుకుతుంటాడు. కానీ ఈరోజు దేవుడు ఒక గొప్ప సత్యం చెప్తున్నాడు. సింహం అంటే అడవిలో రాజు, దానికి బలం ఉంది, శక్తి ఉంది. కానీ దేవుడు చెప్తున్నాడు, సింహము పిల్లలకైనా కొరత వస్తుంది, కానీ దేవుని మీద ఆధారపడే వారికి కొరత ఉండదు అని. అంటే నీ జాబ్ కాదు, నీ శాలరీ కాదు, నీ తెలివి కాదు, దేవుడే నిన్ను చూసుకుంటాడు. మనిషి కనిపిస్తుంది నా ఆదాయమే నా జీవితం అని, కానీ దేవుడు చెప్తున్నాడు నా కృపే నీ జీవితం అని. దీనికి ఒక గొప్ప ఉదాహరణ ఏలియా జీవితం. ఆ కాలంలో ఇజ్రాయెల్ దేశం దేవుణ్ణి విడిచిపోయింది. రాజైన అహాబు అలాగే రాణి యెజెబెలు విగ్రహారాధన చేశారు. దేవుడు తీర్పుగా వర్షాన్ని ఆపేశాడు. ఒక రోజు కాదు, ఒక నెల కాదు, మూడు సంవత్సరాలు ఆరు నెలలు వర్షం లేదు. అంటే పంటలు లేవు, నీళ్లు లేవు, ఆహారం లేదు, పశువులు చనిపోయాయి, దేశం క్షీణించింది. ఈ పరిస్థితిలో ఏలియా కూడా ఉన్నాడు. ఏలియా ఎవరంటే దేవుని ప్రవక్త, దేవుని సేవకుడు, దేవుని మాటను చెప్పినవాడు. కానీ ఒకటి గమనించండి, దేవుని సేవకుడు అయినా కూడా అతను కూడా అదే కరువులో ఉన్నాడు. అప్పుడు దేవుడు చెప్పాడు, కెరాతు వాగు దగ్గరికి వెళ్ళు అని. అది రాజభవనం కాదు, అది పెద్ద నగరం కాదు, అది అరణ్యం. అక్కడ కాకులు మాంసాన్ని అలాగే రొట్టెలను తెచ్చాయి. వాగు నుండి నీళ్లు తాగాడు. ఇది సహజమా? కాకులు సాధారణంగా ఇవ్వవు, అవే తినేస్తాయి. కానీ అక్కడ కాకులు కూడా తినిపించేవయ్యాయి. అంటే దేవుడు ప్రకృతిని కూడా నీ కొరకు మార్చగలడు. కొంతకాలం తర్వాత వాగు ఎండిపోయింది. మనకనిపిస్తుంది దేవుడు వదిలేశాడా అని. కాదు, దేవుడు ఒక ద్వారం మూస్తే మరొక ద్వారం తెరుస్తాడు. దేవుడు ఒక పేద విధవరాలి దగ్గరకు పంపాడు. ఆమె దగ్గర చివరిగా గుప్పెడు పిండి, కొద్దిగా నూనె మాత్రమే ఉంది. ఆమె చెప్పింది, ఇది తిని మేము చనిపోతాము అని, ఇది ఆఖరి భోజనం అని. కానీ ఏలియా అన్నాడు, ముందు నాకు పెట్టు అని. ఇది ఎంత కఠినమైన మాట! కానీ ఆమె విశ్వసించింది. ఆమె ఆజ్ఞకు విధేయత చూపినప్పుడు పిండి పాత్ర ఖాళీ కాలేదు, నూనె సీసా తగ్గిపోలేదు. ప్రతిరోజు దేవుడు సరఫరా చేస్తానే ఉన్నాడు, వాళ్ళని పోషిస్తానే ఉన్నాడు. మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటి అంటే, ఏలియాకు ఉద్యోగం లేదు, ఆదాయం లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు. కానీ అతనికి దేవుని వాక్యం ఉంది, దేవుని సన్నిధి ఉంది, అందుకే కొరత లేదు. అలాగే రెండో ఉదాహరణగా ఐదు రొట్టెలు రెండు చేపలు. అప్పటిదాకా యేసయ్య బోధించాడు. జనం వేల మంది వచ్చారు. సాయంత్రమైంది, ఎడారి ప్రాంతం. శిష్యులు చెప్పారు, వారిని పంపించేయండి అని. వారి లాజిక్ కరెక్టే. కానీ యేసయ్య ఏమన్నాడంటే, మీరు వారికి ఆహారం ఇవ్వండి అని. ఫిలిప్ అన్నాడు, రెండు వందల దేనాలు కూడా సరిపోవని. అంటే పెద్ద మొత్తంలో డబ్బు కావాలి. మన లెక్క ప్రకారం అసాధ్యం, సరిపోదు. ఒక బాలుడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు. అక్కడ ఐదు వేల మంది పురుషులను రాసి ఉంది. అంటే స్త్రీలు అని పిల్లలు కూడా ఎంతమంది ఉన్నారో తెలియదు. ఒకవేళ అది పురుషుల కూడిక అనుకుందాం, కానీ పురుషులు కూడా ఐదు వేల మంది, వారికి సరిపోతుందా? లేదు. కానీ ఒకటి గమనించండి, ఆ బాలుడు తన దగ్గరున్న కొద్దిగానే తీసుకొచ్చి యేసయ్యకిచ్చాడు.
యేసయ్య చేతిలోకి వెళ్ళినప్పుడు యేసయ్య ఏం చేశాడంటే కృతజ్ఞత చెప్పాడు, విరిచాడు, దాని తర్వాత పంచాడు. అద్భుతం ఏంటి అంటే అందరూ తిన్నారు, తృప్తిగా తిన్నారు. ఇంకా పన్నెండు గంపలు మిగిలాయి. తక్కువ అనుకున్నది సమృద్ధి అయింది, అసాధ్యం అనుకున్నది అద్భుతమైంది. ఇక్కడ గొప్ప సత్యం ఏంటి అంటే నీ దగ్గర ఎంత ఉందో ముఖ్యం కాదు, అది దేవుని చేతిలో ఉందా, నువ్వు కృతజ్ఞతతో ఇచ్చావా, విశ్వాసంతో అప్పగించావా అనేదే ముఖ్యం. ఇప్పుడు నువ్వు అనుకోవచ్చు, నా జీతం తక్కువ, నా పరిస్థితి బలహీనంగా ఉంది, నా దగ్గర కొద్దిగా మాత్రమే ఉందని. కానీ దేవుడు చెప్తున్నాడు, నాకు అప్పగించు, భయపడకు, నేను నిన్ను చూసుకుంటాను అని. ఎందుకంటే మనం పుట్టడంతోనే మనకు అన్ని కావాల్సినన్ని ఆయన సిద్ధం చేశాడు. మనం ఆఖరికి మన ఆహారాన్ని కూడా ఆయన సిద్ధం చేసి ఉంచాడు. మరి ఈరోజు మనల్ని మర్చిపోతాడా? మర్చిపోడు కదా. ఏలియా దగ్గర డబ్బు లేదు, కానీ దేవుడున్నాడు. బాలుడి దగ్గర కొంచెం మాత్రమే ఉంది, కానీ అతనితో యేసయ్య ఉన్నాడు. నీ దగ్గర కొద్దిగా ఉండొచ్చు, కానీ దేవుడు నీతో ఉన్నాడా లేదా అని ఒకటి గమనించుకో. అయితే కొరత నీ జీవితాన్ని నిర్ణయించదు, దేవుని సమృద్ధిని నిర్ణయిస్తుంది. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే మొదటిగా భయంతో కాక విశ్వాసంతో బ్రతకాలి. రేపు ఏమవుతుంది అని కాదు, దేవుడు సరిపోతాడో అని నమ్మాలి. రెండోదిగా దేవునిపై ఆధారపడాలి, మన ప్లాన్ కాదు, దేవుని మీద ఆధారపడాలి. మూడోదిగా కృతజ్ఞత ఉండాలి. యేసయ్య రొట్టెలను విరిచే ముందు కృతజ్ఞత చెప్పాడు కదా, మన దగ్గర తక్కువగా ఉన్న కృతజ్ఞత చెప్పాలి. నాలుగోదిగా ముందుగా దేవుని రాజ్యాన్ని వెతకాలి, అవసరాలను కాదు, అవసరాలు దేవుని బాధ్యత. ఈ వాగ్దానం మనం స్వతంత్రించలాగా మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. కొరత భయంతో బతుకుతున్న వారిని నువ్వు చూస్తున్నావు. రేపు ఎలా అని ఆందోళన పడుతున్న మనసులో నువ్వు ఎరుగుదువు. ఏలియాను నీవు పోషించినట్లే, అరణ్యంలో ఇజ్రాయెల్ను నువ్వు పోషించినట్లే, ఐదు రొట్టెలతో వేలాది మందిని నువ్వు పోషించినట్లే మా ఇళ్ళలో కొరత రాకుండా కాపాడుము. మా అవసరాలు నీవే తీర్చుము. భయాన్ని తీసేసి విశ్వాసాన్ని ప్రసాదించుము. యేసయ్య, మా ధైర్యం నువ్వే, మా ఆధారం నువ్వే, మా జీవితం నువ్వే అని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.